హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చూపే చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ థర్డ్ పార్టీ చూపెట్టే ఫేక్ ప్రామిసెస్ నమ్మి మోసపోయా అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First energy వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. ఇక్కడ ఈ వ్యక్తి చాలా కోల్పోయారు. తన జీవితం అనేది అంత సంతోషదాయకంగా అయితే లేదు. తన లైఫ్లో థర్డ్ పార్టీ అయితే ఉందండి. థర్డ్ పార్టీ ఉండడం వల్ల తనకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం, వాళ్ళని అర్థం చేసుకోలేదు. అంటే వారు చూపెట్టే ప్రేమంతా నిజమైందే అనుకొని ఈ పర్సన్ అయితే మిమ్మల్ని పక్కన పెట్టేసి వాళ్ళకి సరెండర్ కావడం అనేది అయితే జరిగింది. వాళ్ళు చాలా స్వార్థపూరితమైన పర్సన్స్. వాళ్ళు చూపెట్టే అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఇట్లా కత్తికి తేనె పూయడం అని అంటారు కదా, అలాంటి పర్సన్స్ అనమాట. వాళ్ళది ఒక సింగిల్ ఎంపీ పొడగొట్టుకోరు. జస్ట్ మీ పర్సన్ని పొగడతలతోటే ముంచెత్తడం అనేది అయితే జరిగింది. మీ పర్సన్కి తను కొంచెం పొగుడుతా అనేది పొగడగానే ఉబ్బిపోయి వాళ్ళకి ఈ పర్సన్ ఒక దాసుడిలాగా పడిపోయారు. మీరంటే ఎందుకు ద్వేషం అంటే మీరు నిక్కచ్చగా చెప్తారనమాట. ఇది నిజము, ఇదే జరుగుతుంది అని మీరు చెప్పడం వల్ల మీ పర్సన్కి చాలా కోపం మీరంటే. దానివల్ల మీ పట్ల ద్వేషం అనేది పెంచుకొని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మీకు చాలా ట్రబుల్స్ అనేటివి ఈ పర్సన్ సృష్టించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ బెగ్ చేసుకునేలాగా చేశారండి ఎమోషన్స్ అయితే. మీరు తనకి ఇస్తూ ఉంటే తన థర్డ్ పార్టీకి ఇస్తూ, తనకి మనీ అన్నీ ఇచ్చేస్తూ, తన కోసం ఎన్నెన్నో సాక్రిఫైజులు చేస్తూ మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. మీకు అన్ని నెగిటివ్ సిచ్యువేషన్సే క్రియేట్ చేశారు. మీ చుట్టూ కూడా మీకు జీవితంలో ఏమీ మిగిల్చకుండా చేశారు. ఇవన్నీ తనకి ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. నేను తప్పు చేశాను, గతాన్ని తనకు తానే ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ జీవితాన్ని మొత్తం కోల్పోయేలాగా చేసినందుకు దానివల్ల తనకేమైనా లాభం అనేది కలిగిందా? లేదు కదా. తాను కూడా జీవితాన్ని లాస్ కావడం అయితే జరిగింది. ఏ విధంగా థర్డ్ పార్టీ అంటే నిజంగా ఉండడం లేదు, అంటే పూర్తిగా జెన్యున్గా తనతోటి ఉండడం లేదు, అబద్ధాలు చెప్తుంది, తనకి నచ్చినప్పుడు ఉంటుంది, నచ్చినప్పుడు మీ వ్యక్తిని ఒక చాయిస్ లాగా చూస్తుంది. అది కూడా మీ పర్సన్ ఇప్పుడు భరించలేకపోతూ ఉన్నారు. తను కూడా మీకు అలాంటి సిచ్యువేషన్సే క్రియేట్ చేశారనమాట. మీరు తన లైఫ్ని వదిలిపెట్టే వరకు కూడా ఈ మీ పర్సన్ని థర్డ్ పార్టీ చాలా జాగ్రత్తగా అయితే పట్టుకొని కేరింగ్గా చూసినట్లుగా షో అయితే చేసేసింది. దానివల్ల ఈ మీ యొక్క పర్సను ని థర్డ్ పార్టీ చాలా జాగ్రత్తగా చూసుకొని మీ యొక్క పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ని తను యూటిలైజ్ చేసుకొని మీ పర్సన్ ఒక బానిసలాగా మార్చుకుంది. అందువల్ల ఇప్పుడు తనని తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకొని వ్యక్తి మళ్ళీ మీతో కలవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేకపోవడం వల్ల తన జీవితంలో మళ్ళీ మీరు అడుగు పెట్టకపోతే, మీరు కనుక తనకి డోర్ అనేది ఓపెన్ చేయకపోతే, మీరు తనని తన లైఫ్లో వదిలేస్తే, మీ పర్సన్ ఎంత రిచ్ పర్సన్ అయినా, ఎంత పూర్ పర్సన్ అయినా, మిడిల్ క్లాస్ పర్సన్ అయినా కూడా మీరు కనుక మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళకుండా ఉండినట్లయితే తన జీవితం టోటల్గా కొలాప్స్ అనేది అవుతుంది. అందు ఎందుకంటే తన జీవితం చాలా కాంప్లికేటెడ్గా ఉంది. చుట్టూ ఉన్న వాళ్ళు తనకి ట్రబుల్స్ అనేటివి చూపిస్తూ, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తూ ప్రతి ఒక్కరిని ఈ పర్సను చాలా జెన్యున్గా అయితే నమ్ముతూ ఉన్నారు. మీరే అబద్ధమైన వాళ్ళు, మీరే నిజమైన వాళ్ళు కాదు అనేసి. దానివల్ల ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకొని రియలైజ్ అవుతూ ఉన్నారు. నేను నా పర్సన్కి ద్రోహం చేశాను, తను చెప్పింది వీళ్ళు ఇలాంటి వ్యక్తులు, వాళ్ళు అలాంటి వ్యక్తులు, అవసరం లేదు, మన లైఫ్ మనది అని మీరు ఎంతో ఎంతో చెప్పారు. కానీ తను వినలేదు. మిమ్మల్ని ఆప్షన్గా పెట్టేసుకొని వాళ్ళ కోసం ఈ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫై చేసి వాళ్ళ కోసం త్యాగాలు చేస్తూ వాళ్ళ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. ఈరోజు వాళ్ళు తనకి చాలా ట్విస్టులు ఇస్తూ, మోసాలు చేస్తూ మీ పర్సన్కి అసలు లైఫ్ ఎటు వెళ్తుందో, ఏ వైపుగా వెళ్తుందో అర్థం కాని ఒక దిక్కు లేని స్థితిలో తననైతే వదిలేశారనమాట. అందువల్ల ఈ పర్సన్ మళ్ళీ మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి, మీ లైఫ్లోకి రావాలి, తను ఇక అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళను, సెలబ్రేషన్స్ అలాంటి వాటి జోలికి వెళ్ళను, నీతోటే ఉంటాను, బుద్ధిగా ఉంటాను, తిన్నగా ఉంటాను, నిన్ను చక్కగా చూసుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మేము ఎంప్రెస్ వచ్చిందండి, ఎంప్రెస్ ఎనర్జీ అంటే మీ యొక్క మదర్లీ నేచర్ అనేది అర్థమైంది. తను డబుల్ మాస్క్ వేసుకొని మీ దగ్గర ఒకలాగా, థర్డ్ పార్టీ దగ్గర ఒకలాగా పొగడ్తలకు పొంగిపోయి ఫ్యామిలీని పక్కన పెట్టేసి అదర్ పర్సన్ని చూసుకొని, మ్యారీడ్ పర్సన్స్ అయితే, అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మీరు జెన్యున్ పర్సన్ అయినా కూడా మీకు ఎక్కువ టైం ఇవ్వకుండా వాళ్ళు కొంచెం మీ పర్సన్ని మాటల బూస్ట్ అనేది వేస్తే తను చాలా ఉబ్బిపోతూ కూడా మీకు పెయిన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు తను మళ్ళీ మీతో కలిసి రొమాన్స్ అనేది చేసుకోవాలి అని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే చూస్తూ ఉన్నారన్నమాట మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది. అంటే తన లైఫ్లో ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అవుతాయా లేదా అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని గతంలో అయితే చాలా డబ్బు ఖర్చు పెట్టించేవాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు, మీరు తన లైఫ్లోకి రాకూడదు అని ప్లాన్స్ వేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఏం చేస్తే మిమ్మల్ని రీచ్ అవుతాను అనే విధంగా ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీరు లేని లైఫ్ ఈ పర్సన్కి అంధకారమయంగా అయితే ఉంటుంది. మీరు వారిని క్షమించాలి అని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే తను మీకు చాలా ట్రబుల్స్ అయితే ఇచ్చారండి. ఇచ్చేసి హర్ట్ చేసి అన్ని విధాలుగా మిమ్మల్ని ఒక స్కెల్టన్ మాదిరిగా అయితే చేశారు. చేసేసి ఇబ్బందులు పెట్టారు. మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా హింసించి, ద్వేషించి, ఏ తప్పు చేయకుండా నిందించి మీ యొక్క క్యారెక్టర్ పైన మిమ్మల్ని ఇబ్బందులు అయితే పెట్టారు. తను చాలా మనీ మైండెడ్ పర్సన్, కానీ తన పాపం అనేది తనకే తిరిగి కొట్టింది. అందువల్ల ఈ పర్సన్ జడ్జిమెంట్ అంటే తనకి న్యాయం అనేది కావాలి. మీకు చూపెట్టిన ప్రతి బ్యాడ్ సిచ్యువేషన్ కూడా తనకైతే ఎదురైందని ఈ పర్సన్ అయితే చెప్పుకుంటూ ఉన్నారండి. కర్మ అనేది రీబ్యాక్ అయితే వచ్చింది అంటూ ఉన్నారు. ఫేక్ ప్రామిసెస్ చేపి చేసి థర్డ్ పార్టీ నన్ను బుట్టలో వేసుకొని నా జీవితానికి అసలు లైఫ్ అనేది ఎటు వెళ్తుంది, ఏ వైపుగా వెళ్తుందో అర్థం కాని స్థితికి నన్ను థర్డ్ పార్టీ అయితే తీసుకొచ్చిందని ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రాశులు అయితే వచ్చాయి. పన్నెండు రాశుల పర్సన్స్ అయితే ఉన్నారు. ఇంకా వారు మీకు ఏం చెప్పుకుంటూ ఉన్నారు చూద్దాం. ఇంకా వాళ్ళు ఏం చెప్పుకుంటూ ఉన్నారు? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. పేషెన్సీ అంటే తాను ఇప్పుడు పేషెన్సీ తోటి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని ఆ పర్సన్ అయితే చెప్పుకుంటూ ఉన్నారండి. పేషెన్సీ కో తీసుకో నేను ఉంటున్నాను, పేషెన్సీగా సహనంతో ఉంటున్నాను థర్డ్ పార్టీ దగ్గర అని చెప్తూ ఉన్నారు. పాసిబిలిటీస్ అంటే మీ లైఫ్లోకి రావడానికి ఏం చేస్తే పాసిబిలిటీ అవుతుంది అనే విధంగా కూడా నేను దారి అనేది చూస్తూ ఉన్నాను అని కూడా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు.
ప్రొజెక్షన్స్ అంటే మీరు వారితో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే మీరు తనతోటే కలిసి ఉంటారని ఆలోచిస్తూ ఉన్నారండి. పాలిటిక్స్ అంటే నువ్వు నన్ను చీటర్ లాగా గతంలో ఎలాగైతే ట్రీట్ చేసావో ఇప్పుడు అలాగే ట్రీట్ చేస్తూ ఉన్నావు. నేను ఇంకా పాలిటిక్స్ అనేటివి ప్లే చేస్తా అని ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. బ్రేక్ త్రో అని రావడం అయితే జరిగిందండి. మీ మధ్యలో ఉన్న ఈ కాన్ఫ్లిక్ట్లు అన్నీ కూడా పోవాలి. థర్డ్ పార్టీ తోటి ఉన్న రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటాను, నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారనమాట. నేను నువ్వు నన్ను నమ్మడం లేదు కానీ నేను అలా చేస్తాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి అడ్వెంచర్. తను మీతో కలిసి అడ్వెంచర్స్ అనేటివి చేయాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను మీ మీరు తన పక్కనే ఉన్నట్టుగా బిహైండ్ ఇల్యూజన్, కలల ప్రపంచంలో నేను బ్రతుకుతూ ఉన్నాను తెలుసా నీకు, నువ్వు నా పక్కనే ఉన్నట్టుగా ఊహించుకుంటున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. కండిషనింగ్ అని రావడం అయితే జరిగిందండి. నేను థర్డ్ పార్టీ నన్ను ఎమోషనల్గా ఎంత హర్ట్ చేసినా, నేను ఒక సింహం లాంటి పర్సన్ అయినా కూడా, తను నన్ను ఒక పిల్లిలాగా చేసి ఆడించినా కూడా నేను అన్నిటికీ కట్టుబడి అయితే ఉంటున్నాను. అవన్నీ నేను కట్టలు తెంచుకొని నేను మళ్ళీ సింహంలాగా మారుతానని కూడా చెప్తూ ఉన్నారు. ఆర్డినరీనెస్, నీ నువ్వు నీలో ఉండే సింప్లిసిటీ అనేది నాకు చాలా నచ్చుతుంది. నేను కూడా అలాగే ఒక కామన్ పర్సన్ లాగా నేను మారిపోతాను. నేను ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టి జీవితాలను ఇక్కడ దాకా తీసుకొచ్చాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. లేజినెస్ అని రా తన లోపలే ఉండ బద్ధకాన్ని మొత్తం కూడా వదిలిపెడతాను, నేను యాక్టివ్గా మారుతాను, థర్డ్ పార్టీకి నేను ఇక పైన బానిసగా ఉండను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. జడ్జిమెంట్కి క్లారిఫికేషను ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి P letter, Y letter, I letter, U letter, N letter, X letter, O letter, T letter, B letter, V letter, D letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి యొక్క రాశులు ఏమేమి వచ్చాయి, ఇక్కడ పన్నెండు రాశులు వచ్చాయండి. అలాగే తన యొక్క నేమ్లోని మొదటి లెటరు, డేట్ ఆఫ్ బర్త్లు ఏవేవి వచ్చాయో మెన్షన్ అయితే చేయండి. మీకు ఎంతవరకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయిందో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. థర్టీన్ అండి, twenty two, five, sixteen, seven, eleven, twenty one, twenty five, ten, fifteen, nineteen, fourteen, twenty three, seventeen, thirty eight ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు అయితే రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.